వృత్తాల్లో దేవతలు వాళ్ళు ఇలా విడివిడిగానే వృత్తాలు ఉండాలి అని చెప్పినప్పటికీ కూడా ఇక్కడ ఒక పెద్ద విషయం ఏమిటి అంటే, శ్రీచక్ర అర్చన, నవావరణార్చన, చక్రార్చన చేసేటప్పుడు వృత్తాలకి పూజ లేదు. ఏ సంప్రదాయంలోనూ కూడా వృత్తాలకి పూజ లేదు. అటు కళ్యాణానంద భారతి సంప్రదాయంలోనూ లేదు, మిగిలినటువంటి సంప్రదాయాల్లోనూ లేదు. ఎక్కడ ఏ సంప్రదాయంలోనూ కూడా వృత్తాలకి పూజ లేదు. మరి ఇప్పుడు పూజ లేనటువంటి వృత్తాలు ఎక్కడుంటే మనకి ఇబ్బంది ఏమిట? ఆ మూడు ఒకచోట ఉంటే ఏమిటి, మూడు విడివిడిగా ఉంటే ఏమిటి, మనకు వచ్చే నష్టం ఏమైనా ఉంది అందులో? అలా దాన్ని వదిలేయటం అనేది మనకి చాలా సుఖమైనటువంటి పని. ఇక తర్వాత విషయం ఏమిటి అంటే, ఈ వృత్తాల్లో దేవతలు ఉన్నారా? ఇది మళ్ళీ అనుమానం. వృత్తాలైతే ఉన్నాయండి, వృత్తాల్లో దేవతలు ఉన్నారా? వృత్తాల్లో దేవతలు ఉన్నారా అని అడిగితే అసలు వృత్తాల్లో దేవతలు ఉన్నారు అనే మాట ఎక్కడా చెప్పలా మనకి. ఒక్క పుస్తకంలో మాత్రం చెప్పారు, శ్రీ విద్యా విలాసము అలాగే మంత్ర మహోదధి, ఈ రెండు పుస్తకాల్లోనూ కూడా వృత్తాల్లో దేవతలు ఉన్నారు అనే మాటని చెప్పారు. వృత్తాల్లో దేవతలు ఉన్నారు. మూడు వృత్తాలు ఉన్నాయి కదా. మొట్టమొదటి వృత్తంలో ఏడుగురు దేవతలు ఉన్నారు అని చెప్పారు. ఏడుగురు దేవతలు ఉన్నారు. అలాగే రెండో వృత్తంలో పన్నెండు మంది, మూడో వృత్తంలో పన్నెండు మంది దేవతలు ఉన్నారు. మొత్తం రెండు పన్నెండు ఇరవై నాలుగును ఏడు ముప్పై ఒక్క మంది దేవతలు ఈ మూడు వృత్తాల్లోనూ కూడా కలిపి ఉన్నారు అనే విషయం ఈ శ్రీ విద్యా విలాసము, అలాగే ఇక్కడ ఈ రెండోది ఏంటి మంత్రమహోదధి, ఈ రెండు పుస్తకాల్లోనూ కూడా ఈ విషయం చెప్పడం జరిగింది. అయినప్పటికీ విచిత్రం ఏమిటి అంటే ఈ వృత్తాలు ఎవరూ కూడా ఆవరణలో చేర్చల. శ్రీచక్రంలో తొమ్మిది ఆవరణలు ఉన్నాయి అని చెప్పారు కదండి మీరు. మరి ఆ ఆవరణలో ఒక ఆవరణగా ఈ వృత్తాలను కూడా చేర్చచ్చు కదా, ఎవరు చేర్చల. ఎవరు చేర్చలేదు అంటే వాటిల్లో దేవతలు ఉన్నారు కదండి, మరి ఉన్నారు ఉన్నారు అని రెండు పుస్తకాలు చెప్తూనే ఉన్నాయి. అయినప్పటికీ వాళ్ళ పూజ మాత్రం లేదు. ఇక్కడ చూడండి, ఏ సంప్రదాయంలోనూ కూడా వృత్తాలనేమో ఆవరణలో చేర్చలేదు. ఆ వృత్తాల్లో దేవతలు ఉన్నప్పటికీ ఏ సంప్రదాయంలోనూ కూడా ఆ దేవతలకి పూజ అనేది లేదు. మరి ఇట్లా పూజ లేనటువంటి ఆ దేవతలు, అలాగే ప్రాముఖ్యత లేనటువంటి ఆ వృత్తాలు, అవి ఎక్కడుంటే మాత్రం మనకి ఇబ్బంది ఉంది. కేవలం మా సంప్రదాయంలో ఇలా ఉండాలి, మా సంప్రదాయంలో ఇలా ఉండాలి అని సాధకులు కొట్టుకోవడానికి తప్పించి ఇంకెందుకు పనికిరాదు ఈ విషయం.
ఇదే కాక కళ్యాణానంద భారత్ సంప్రదాయంలో ఇంకొక తేడా ఒకటి ఉంది. మామూలుగా మనకి శ్రీచక్రంలో అష్టదళము షోడశ దళము ఉన్నాయి కదా, ఈ రెండు కూడా దళాల రూపంలో ఉంటాయి. అంటే పద్మపు రేకులు ఎలా అయితే ఉంటాయో అలా ఉంటాయి. కానీ ఇక్కడికి వచ్చేటప్పటికి, ఎక్కడ కళ్యాణానంద భారతి సంప్రదాయంలోకి వచ్చేటప్పటికి ఈ దళాలు అర్ధబిందువు రూపంలో ఉంటాయి, అర్ధవృత్తం రూపంలో ఉంటాయి, అర్ధవృత్తం రూపంలో ఉంటాయి. అది ఏమిటి అంటే దానికి సరిపోయినటువంటిది ఏదో వ్యాఖ్యానం వాళ్ళు చెప్తూనే ఉన్నారు. కాబట్టి అది ఇక్కడ తప్పుల గురించి మనం ఏం మాట్లాడటం లేదు, అవి మనకి తెలియదు, వాటి గురించి మనం చెప్పం. మనం చెప్పేది కేవలం సంప్రదాయము, ఇలా మనకి శ్రీచక్రంలో ఉన్నాయి అనే విషయాన్ని పది మందికి తెలియజేయటం కోసమే మనం ఈ విషయాన్ని చెప్తున్నాం, అంతే తప్పించి అవి తప్పు అని ఇది ఒప్పని మనం ఏ రకమైనటువంటి జడ్జిమెంట్ కూడా మనం ఇవ్వము, ఇవ్వటం లేదు కూడా. అది మన బాధ్యత కాదు. ఈ రకంగా ఈ వృత్తత్రయము అనేది శ్రీచక్రంలో ఉన్నది. మొత్తానికి ఏమైంది అంటే ఏ సంప్రదాయంలో వాళ్ళైనా సరే మూడు వృత్తాలు ఉన్నాయి అనే మాట మాత్రం ఒప్పుకున్నారు. వృత్తాలు మూడేట, మూడు వృత్తాలే ఉన్నాయి అనే మాట అందరూ ఒప్పుకుంటున్నారు.